అందరికీ నమస్కారం అండి. ఈరోజు గురుదక్షిణ అనే కథానిక గురించి విందాం. డు ము వు లు ప్రథమ విభక్తి, ఇన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. తెలుగు మాస్టర్ గారి పాఠం సాగిపోతోంది. సూదిమన పడినా వినబడేంత నిశ్శబ్దం క్లాస్ రూములో. తెలుగు మాస్టర్ గారంటే ఆ క్లాస్కే కాదు, స్కూలు మొత్తం భయం. క్రమశిక్షణకు మారుపేరు మాస్టారు. అల్లరి చేసిన వాడి వీపు వంచి గుల్లదెబ్బ ఒక్కటి వేశారంటే చాలు, స్కూలు మొత్తం వినబడేది. ఆ శబ్దానికే పిల్లలకు చచ్చేంత భయం. కర్ర విరగాకూడదు, పాము చాపాకూడదు అనేది ఆయన సిద్ధాంతం. దెబ్బ తగిలేది కాదు కానీ ఆ శబ్దానికి బిక్క చచ్చిపోయేవారు కుర్రాళ్ళంతా. నేను ఈల వేస్తే గోలుకొండ ఎగిరి పడుతుంది, నేను ఈల వేస్తే గోలుకొండ అదిరి పడుతుంది, నా పాటంటే ఏటి మజాక, అది పాకిందే పట్నం దాకా, దివికి దివికి దిమాడి గుబుకు గుబుకు గుమాడి, దివికి దివికి దిమాడి గుబుకు గుబుకు గుమాడి అంటూ పెద్దగా ఈల వేసుకుంటూ ప్లేగ్రౌండ్లో ఉన్న ఉసిరి చెట్టెక్కి కోసిన ఉసిరికాయలు ఒక ముచ్చి కవర్లో వేసుకుని క్లాస్ రూములోకి అప్పుడే ఎంటర్ అయిన సీనుగాడు పాఠం చెబుతున్న తెలుగు మాస్టర్ గారిని చూసి గతుక్కుమన్నాడు. భయంతో బిక్కచచ్చిపోయాడు. వాడిపై ప్రాణాలు పైనే పోయాయి. తెలుగు మాస్టర్ గారు ఆ రోజు సెలవు, స్కూల్కి రారు అనుకున్న సీనుగాడికి పాపం మాస్టర్ గారు లీవ్ క్యాన్సిల్ చేసుకుని క్లాస్కు వచ్చారన్న విషయం తెలియదు. ఎంచక్కా తెలుగు పీరియడ్ని ఉసిరికాయల కోసం కేటాయించుకున్నాడు. ఒరే ఇలా రారా, మాస్టరి కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. భయంతో ఉసిరికాయలన్నీ అక్కడే కిందన పడేశాడు. పిల్లలంతా ఒకంత భయంతోనూ ఒకంత ఆతృతతోనూ చూస్తున్నారు, ఏం జరగబోతోందా అని. అంతలోనే ధామ్ ధామ్ అంటూ గట్టిగా రెండు శబ్దాలు వినబడేసరికి సీనుగాడి పని అయిపోయింది ఇవాళ అనుకున్నారంతా. వెధవ, నీ తల్లి తండ్రి అంతంత ఖర్చు పెట్టి నిన్ను చదివిస్తుంటే నువ్వు చేసే ఘనకార్యం ఇదా? చదువు లేకపోయినా పర్లేదు, క్రమశిక్షణ లేకపోతే ఎలా? పెద్దయ్యాక ఏం సాధిద్దామని అంట్లు తోముకుని బతుకుదామని అనుకుంటున్నావా? మాస్టర్ గారి తిట్ల సునామీకి అడ్డుకట్టలేదు. అంత కోపం అతనిలో మునుపెన్నడూ చూడలేదు ఎవరు. పిల్లలు క్రమశిక్షణ లేక చెడిపోతున్నారన్న బాధ ఆయన కళ్ళల్లో రౌద్రమై తాండవిస్తోంది. సీనుగాడు అది చూసి తట్టుకోలేకపోయాడు. ఒక్కటే ఏడుపు. ఇంతలో మిగిలిన క్లాస్ టీచర్స్, హెడ్ మాస్టర్ గారు వచ్చి తెలుగు మాస్టర్ గారిని శాంతింపజేయడంతో పరిస్థితి కుదుటపడింది. తుఫాన్ తర్వాత ప్రశాంతత ఎలా ఉంటుందో ఆ క్లాస్ రూమ్ను చూస్తే అర్థమవుతుంది. కానీ ఈ సంఘటన తర్వాత మాస్టర్ గారు అన్యమనస్కంగా ఉన్నారు. మిగిలిన పాఠం చెప్పే మూడ్ లేక పిల్లలకి ఏదో వర్క్ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు.
ఈ ఘటన జరిగి చాలా రోజులైనా సీనుగాడికి మాత్రం మాస్టర్ గారిపై కోపం తగ్గలేదు. ఆయన అంటే బాగా ఇష్టం పెంచేసుకున్నాడు. ఆయనకి కనిపించకుండా తిరుగుతూ జాగ్రత్త పడుతూ ఉండేవాడు. ఏదో విధంగా టెన్త్ పరీక్షల్లో పాస్ అనిపించుకుని స్కూల్ చివరి రోజున కూడా మాస్టర్ గారికి కనిపించకుండా, కనీసం పలకరించకుండా వచ్చేశాడు. ఆ తర్వాత సీను వాళ్ళ నాన్నగారికి వేరే ఊరు బదిలీ అవ్వడంతో ఆ ఊళ్ళో కాలేజీలో చేరిపోయాడు. రోజులు గడిచిపోతున్నాయి, క్యాలెండర్లు మారిపోతున్నాయి. అవి రోజులా లేక కళ్ళాలు లేని గుర్రాలా అన్నట్టున్నాయి. తెలుగు మాస్టర్ గారి చిన్న అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది. తను పనిచేసే రోజుల్లో ఏవో లోన్లు అవి పెట్టి మెల్లగా పెద్ద అమ్మాయి పెళ్లి చేసేశారు. ఇప్పుడు చిన్న అమ్మాయి పెళ్లి కోసం తను జాగ్రత్త చేసి కొనుక్కున్న కొంత భూమిని అమ్మేద్దామని నిర్ణయించుకున్నారు. కానీ తనతో పాటు కొంతమంది కలిసి కొన్న ఆ జాగా ఉన్న ఏరియాలో ఏవో కొన్ని వివాదాల కారణంగా భూమిని అమ్మడానికి ప్రభుత్వ పరంగా కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఆ అడ్డంకులు తొలగితే కానీ తాను అమ్మే పరిస్థితి కానరాకపోవడంతో తెలిసిన వ్యక్తుల సలహా మేరకు జిల్లా కలెక్టర్ గారిని కలిస్తే పని జరగవచ్చు అని చెప్పడంతో కలెక్టర్ని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నారు మాస్టర్ గారు. అబ్బే కుదరదండి, రూల్స్ ఒప్పుకోవు, ఇప్పుడున్న కండిషన్స్ ప్రకారం అస్సలు కుదరదండి అంటూ పంపేశారు కలెక్టర్ గారు. రెండు మూడు సార్లు అతని చుట్టూ తిరగవలసి వచ్చింది మాస్టర్కి. మీరు ఎన్నిసార్లు నా దగ్గరికి వచ్చినా ప్రయోజనం లేదు సార్, ఈ విషయంలో నేను ఏమీ చేయలేను, నా పరిధి దాటిపోయింది. మీ వలన అవుతుంది అంటే వెళ్ళి మంత్రిగారిని కలవండి, ఏమైనా చేయగలిగితే ఆయనే చేయగలడు, దయచేసి వెళ్ళిపోండి అంటూ ఖరాఖండిగా చెప్పేశాడు కలెక్టర్ శ్రీనివాస్. చేసేది లేక మాస్టారు మంత్రిగారి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించసాగారు. ఎట్టకేలకు తనకు ఉన్న పరిచయాల ద్వారా మంత్రిగారి అపాయింట్మెంట్ సాధించాడు. సార్, ఎవరో రిటైర్డ్ తెలుగు మాస్టర్ గారంట, ఈ జాగా విషయమై అడ్డంకులు తొలగడానికి మీ అనుమతి కావాలంటున్నారు. కుదరదంటే వినిపించుకోవట్లేదు, అమ్మాయి పెళ్ళంట, ఎలాగైనా మిమ్మల్ని కలవాలంటున్నారు, ఇదిగో ఇవి అతని వివరాలు అంటూ ఆ ఫైల్ని మంత్రిగారి టేబుల్ పైన పెట్టి వెళ్ళిపోయాడు సెక్రటరీ. కాసేపు ఫైల్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాస్టర్ గారిని లోపలికి పంపించవలసిందిగా ఫోన్ చేసి సెక్రటరీకి చెప్పారు మంత్రిగారు. రండి కూర్చోండి, మీ వివరాలన్నీ చూశాను అంటూ మాస్టర్ గారిని సాదరంగా ఆహ్వానించారు మంత్రివర్యులు. ఈ భూమి విషయమై కొన్ని అడ్డంకులు ఉన్నమాట వాస్తవమైనా మీ కేసు జెన్యూన్ కాబట్టి తప్పకుండా సహాయం చేస్తాను, మరేమీ పర్లేదు, మీరు నిశ్చింతగా ఉండొచ్చు అంటూ ఫైల్ మీద సంతకాలు పెట్టి సెక్రటరీని పిలిచి త్వరగా క్లియర్ చేయమంటూ ఆదేశాలు జారీ చేశారు మంత్రిగారు. మాస్టారు ఉప్పొంగిపోయారు. గత మూడు నెలల నుంచి తిరుగుతున్నా పని కాలేదు, మీ దయవలన ఇప్పుడు పూర్తయింది అంటూ కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించబోయారు మాస్టర్ గారు. అయ్యో, మీరు పెద్దవారు, మీరు నమస్కరించరాదు, మీ బోటి వారికి సేవ చేయడమే మా లక్ష్యం అంటూ మాస్టర్ గారిని వారించారు మంత్రిగారు. కృతజ్ఞతాపూర్వకంగా ఆశీర్వదించి వెనుదిరిగి తలుపు తీసుకుంటూ వెళ్ళబోయారు తెలుగు మాస్టర్.
చేతంచేన్ తోడంతోన్ చేతనైన చేయూతనందించి తోడుగా నిలవడం తృతీయ విభక్తి. కొరకనుకై ప్రజల కొరకు ప్రజల కోసం పోరాడటం చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి ప్రజల వలన ఎన్నుకోబడిన నేను వాళ్ళకంటే గొప్పవాడినేమీ కాను. పట్టి పీడిస్తున్న సమస్యలను పరిష్కరించడమే పంచమీ విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపల వ్యవస్థ లోపల ఉన్న కలుపు మొక్కల్ని ఏరిపారేసి సంఘం యొక్క మేలు కోరడమే షష్ఠీ విభక్తి. అందున్ నన్ అందుకు కట్టుబడి ఉంటాను. ఆ విధంగా నన్ను నేను మలుచుకుంటాను. సప్తమి విభక్తి. ఇదే మాకు మా గురుదేవులు నేర్పిన పాఠం. అందుకే మా తెలుగు మాస్టర్ అంటే మాకు అమితమైన భక్తి. ఆయన నేర్పిన క్రమశిక్షణే మాకు ఎనలేని శక్తి. అమాంతం వెనక్కి తిరిగి చూసిన తెలుగు మాస్టారి కళ్ళు నీటి కుండల్లా ఉన్నాయి. అవును మాస్టారు, నేనే చిన్నప్పుడు మీ సీనుగాణ్ణి అన్నాడు మంత్రి సీనయ్య. నీటి పొరలు కప్పేయడం వలనో ఏమో ఒకరికొకరు మసకమసకగా కనబడుతున్నారు. తన శిష్యుడి ఉన్నతి చూసి మురిసిపోయారు మాస్టారు. గట్టిగా కౌగిలించుకున్నారు. కాలేజీ చదువులు చదువుతున్నప్పుడు ఒక్కొక్కటిగా జీవితం పాఠాలు నేర్పసాగింది మాస్టారు. అప్పుడు తెలిసి వచ్చింది మీరు క్రమశిక్షణపై ఎందుకు అంత శ్రద్ధ వహించేవారో, మమ్మల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఎంత కష్టపడేవారో. ఆనాడు మీరు నేర్పిన పాఠాలను నెమరవేసుకుంటూ నా బతుకు చిత్రాన్ని మార్చుకున్నాను. ప్రజాసేవ చేస్తూ దేశానికి ఎంతో కొంత రుణం తీర్చుకోవాలనుకున్నా. చూస్తున్నారుగా ఇప్పుడు ఇలా. మీరేమీ అనుకోకపోతే అమ్మాయి పెళ్లికి నాకు చేతనైనంత సహాయం చేసి మీకు గురుదక్షిణగా చెల్లించుకుంటా. ఆ భూమిని మాత్రం అమ్ముకోవద్దు. మీ జీవిత భద్రత కోసం మీ దగ్గరే అట్టి పెట్టుకోండి. ఇది నా విన్నపం, కాదనకండి అంటూ అభ్యర్థించాడు మంత్రి సీనయ్య ఉరఫ్ సీను. గురుభక్తిని కాదనలేకపోయారు తెలుగు మాస్టారు. తన శిష్యుడు అంత ఎత్తుకి ఎదిగినందుకు సంబరపడిపోయారు. సార్, మీ మొబైల్ అందుబాటులో లేనట్టుంది. మేడం గారు ఫోన్ చేశారు. మీ చిన్నబ్బాయి స్కూల్లో ఉసిరి చెట్టెక్కి కాయలు కోయబోతూ కింద పడ్డాడంట. మరేమీ పర్వాలేదు, హీఈస్ ఆల్ రైట్ అని ప్రిన్సిపాల్ గారు ఫోన్ చేసి చెప్పారంట అంటూ మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు క్షమాపణలు చెప్తూ వచ్చి చెప్పాడు సెక్రటరీ. మరేమీ పర్వాలేదు, ప్రిన్సిపాల్ గారిని వాడికి ఇంకో నాలుగు తగిలించమను, మరీ బుద్ధి లేకుండా తయారవుతున్నాడు ఈ మధ్య అంటూ తెలుగు మాస్టర్ గారి ముఖంలోకి చూశారు సదరు మంత్రి గారు. ఆ ఇద్దరు అంతలా పకపకా ఎందుకు నవ్వుతున్నారో ఓ పట్టాన అర్థం కాలేదు సెక్రటరీకి. అలాంటి ఉపాధ్యాయులు విద్యార్థుల్ని చూపించమంటే చూపగలం, కానీ అలాంటి మంత్రులను చూపమని మాత్రం అడగండి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.